నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. బీసీ వెల్ఫేర్ ఆధ్వర్యంలో కాకినాడలో ఘనంగా ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు నూట యాభై ఒకటవ జయంతి. జిల్లా పరిషత్ సెంటర్ వద్ద టంగుటూరి ప్రకాశం పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించిన జిల్లా కలెక్టర్ షాన్మోహన్. వర్షాకాలం సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున అప్రమత్తంగా ఉండాలి. వాతావరణం మార్పుల దృష్ట్యా ప్రజలకు ఆరోగ్య జాగ్రత్తలు తెలియజెప్పిన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ నరసింహనాయక్. కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన రాహుల్ మీనా జిల్లాలో సమస్యలపై అవగాహనతో పరిష్కారానికి కృషి చేస్తానని వెల్లడి. డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు నూట యాభై ఒకటవ జయంతిని కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాకినాడ జిల్లా పరిషత్ సెంటర్ వద్ద బీసీ వెల్ఫేర్ ఆధ్వర్యంలో టంగుటూరి ప్రకాశం పంతులు విగ్రహానికి జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి, జిల్లా బీసీ సంక్షేమాధికారి లల్లి, కాకినాడ బీసీ సంక్షేమ శాఖ అధికారి టీవీ ప్రసాద్, సూపరింటెండెంట్ సతీష్ కుమార్ టంగుటూరి ప్రకాశం పంతులు నూట యాభై ఒకటవ జయంతిని పురస్కరించుకుని పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జీవితాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని, ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు సేవా స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ పనిచేయాలని కోరారు. కడు పేదరికంలో పుట్టినప్పటికీ పట్టుదలతో ఉన్నత స్థాయికి చేరారని అన్నారు. మహోన్నత ఆశయాలతో జీవితాన్ని కొనసాగించినట్లు తెలిపారు. స్వాతంత్రోద్యమంలో సైమన్ కమిషన్ తుపాకులకు ఎదురు నిలిచిన మహా వ్యక్తి అని కొనియాడారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలి ముఖ్యమంత్రిగా ఆయన పనిచేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బహదూర్ నాగేశ్వరరావు, సరస్వతి, స్వరాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మన ఆ, ప్రకాశం పంతులు గారి జయంతి సందర్భంగా, వన్ ఫార్టీ సెవెంత్ జయంతి సందర్భంగా ఇక్కడ కాకినాడ కలెక్టరేట్ ఎదురుగా కూడల్లో ఇవాళ ఆయన జయంతిని పురస్కరించుకొని ఆయన విగ్రహానికి ఈరోజు మనం సత్కరించుకోవటం, పిల్లల సమక్షంలో, స్టాఫ్ సమక్షంలో ఇవాళ ఆయన చేసిన ఆ, గొప్ప కార్యక్రమం. ఎప్పుడైతే స్టేట్ ఫార్మేషన్ అయిన తర్వాత దానికి సంబంధించిన ఫస్ట్ విధి విధానాలు కానీ, తర్వాత దానికి సంబంధించిన ఎస్టాబ్లిష్మెంట్ కానీ చేయడంలో ఆయన పాత్ర అందరూ గుర్తుంచుకోవాలి. అండ్ ప్రతి ఇయర్ ఇలా చేసుకోవడంతో అట్లీస్ట్ ఆయన చేసిన దాంట్లో కొంతవరకైనా ప్రతి జనరేషన్కి తెలుస్తుందన్న ఉద్దేశం. అండ్ ఇది ప్రతి స్కూల్లో, తర్వాత ప్రతి కాలేజ్లో ఇవాళ అందరికీ దీన్ని ప్రాముఖ్యత గురించి, ఆయన చేసిన కార్యక్రమాల గురించి చెప్తూ వాళ్ళ స్ఫూర్తి నింపే ప్రయత్నం కూడా చేయడం జరుగుతుంది. అండ్ దీనికి విచ్చేసిన వాళ్ళందరికీ, డిపార్ట్మెంట్ వారికి, ఆ, తర్వాత పిల్లలకి అందరికీ నా ధన్యవాదాలు. Thank you so much.